Hi guys, welcome to Hyderabad Vision Properties. ఈరోజు మనం వచ్చేసి east facing two B H K independent హౌస్కి వచ్చామండి.
ఈ హౌసెస్ వచ్చేసి మనకు మహబూబ్ నగర్లోని మర్లులో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్ విషయానికి వచ్చినట్లయితే టోటల్ వచ్చేసి ఈ హౌస్ ఏరియా వచ్చేసి వన్ సిక్స్టీ యార్డ్లో ఉంటుంది. ఈ వన్ సిక్స్టీ యార్డ్లో వచ్చేసి మనకు చుట్టూ సెట్ బ్యాక్, అదేవిధంగా మనకు వన్ సిక్స్టీ యార్డ్లో పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా మీరు మీ ప్రాపర్టీస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే, లైక్ మీ ఓపెన్ ప్లాట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ చేయాలనుకుంటే ఆర్ లేదా కొనాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించగలరు. అండ్ మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం హౌస్ విషయానికి వచ్చినట్లయితే మంచి గుడ్ క్వాలిటీ విత్ క్వాంటిటీతో మంచి క్వాంటిటీ యూజ్ చేయడం జరిగింది. సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, అదేవిధంగా గ్రానైట్స్ కావచ్చు, ఫాల్ సీలింగ్ కావచ్చు, పెయింట్ కావచ్చు. పెయింట్ వచ్చేసి మనం ఏషియన్ పెయింట్ యూజ్ చేయడం జరిగింది. సిమెంట్ కూడా మంచి సిమెంట్, అల్ట్రా సిమెంట్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వన్ సిక్స్టీ యార్డ్లో two B H K independent house అనేది మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఉంటుందండి. ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది. అదేవిధంగా మనం వచ్చేసి టెంపుల్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. విత్ టెంపుల్ రూమ్తో పాటు అదేవిధంగా మనకు హాల్ కూడా కొంచెం పెద్దగానే ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ మనం బెడ్రూమ్స్ చూసుకుంటే టూ బెడ్రూమ్స్ ఉండి టూ బెడ్రూమ్స్కి సపరేట్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అండ్ వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Thank you thank you everyone. And video వచ్చేసి మనకు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ప్రైస్ కూడా నెగోషియబుల్ ప్రైస్లోనే ఉంటుంది, మంచి రీజనబుల్ ప్రైస్లోనే వస్తుందండి ఈ హౌస్ వచ్చేసి. అదేవిధంగా మీరు మీ మహబూబ్నగర్లోని ఎక్కడైనా సరే ఓపెన్ ప్లాట్స్ అయినా సరే, ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే, మీరు అమ్మదలుచుకున్నా కొనదలుచుకున్నా మా ఛానల్ని సంప్రదించగలరు. నా నంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరిగింది.